నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకళ్యాణ మహోత్సవములు తేదీ నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘశుద్ధ సప్తమి నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘ బహుళ పాడ్యమి వరకు, ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి శ్రీ స్వామివారి కళ్యాణము, ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం శ్రీ స్వామివారి రథోత్సవము, పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పౌర్ణమి సముద్ర స్నానము, పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సాయంత్రం శ్రీ స్వామివారి తెప్పోత్సవం ఘనంగా జరపబడును. రండి, తరలి రండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణము చూద్దాము రారండి.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.